అలాగే ఆయన మూడు పర్యాలు నేను ముఖ్యమంత్రిగా చూడాలని నాకు మనస్ఫూర్తిగా నాకు నాకు ఆశయం, కోరిక కూడా. ఆయన కింద పని చేయడానికి కానీ నేను అనుక్షణం ఎప్పుడు సంసిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ.
ఆయన కొత్తగా
pawankalyan నాకు తెలిసి అయితే ఆయన వేస్ట్ అండి. ఏం చెప్పమంటారా?
ఏ- ఏ విధంగా?
పార్టీ పెట్టుకుంటే ఎవరైనా పార్టీ పెట్టుకున్నామంటే ఏం చేయాలి? మన పార్టీ యొక్క ప్రాముఖ్యత ఉండాలి కదా. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ పార్టీ లీడర్స్ కానీ వాళ్ళు ఏమనుకుంటారు, మాదో ప్రత్యేకత ఉండాలి, మాదొక కమాండ్ ఉండాలి ప్రతి దాంట్లో కూడా, ఏ డెసిషన్ తీసుకున్నా కానీ. ఇప్పుడు ఇంకొకరికి సపోర్ట్ చేసుకొని ఇంకొకడే పాలిస్తాడు పదిహేను ఏళ్ళు అనుకుంటే వీళ్ళ పార్టీ ఎందుకండి? చిన్నగా ఆ పార్టీలోనే జాయిన్ అయిపోవచ్చు కదా, ఇది టీడీపీలోకి వెళ్ళిపోవచ్చు కదా. ఏం చేసినా ఆయన మేధావి, ఆయన బాగా చేస్తారు, ఆయన బాగా చేస్తారు, ఆయన సూపర్ డూపర్ అంటారు. ఇంకా సూపర్ డూపర్కి ఎందుకంటే పార్టీ పెట్టుకోవడం, డబ్బులు ఖర్చు తప్పితే.
అది కూడా కరెక్ట్ కదా సార్.
సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు వీళ్ళు అంతే సంవత్సరంలో లక్ష యాభై వేల కోట్లు అప్పు చేస్తారని చెప్తున్నారు. ఏదో సంపద సృష్టించి నేను ఎత్తానంటే జనం నీకు వేసారు, నీకు మంచి మేధావు కదా అని చెప్పని. కానీ నువ్వేం చేసావు ఇప్పుడు? నువ్వు అప్పు ఆడికంటే డబల్ చేస్తున్నావు అప్పు.